పదో తరగతి విద్యార్థులకు ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ 100 రోజుల ప్రణాళికను అమలు చేస్తోంది.
ఈ ప్రణాళికలో భాగంగా సెలవు రోజుల్లో కూడా తరగతులు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని సరస్వతి శిశుభాయ్ మున్సిపల్ హైస్కూల్ నందు 10వ తరగతి విద్యార్థులకు నేడు ఆదివారమైన ఉపాధ్యాయులు ప్రత్యేక విద్యా బోధన తరగతులు నిర్వహిస్తూ విద్యార్థులకు ఉన్న సలహాలను నివృత్తి చేస్తూ విద్యార్థులు 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో 100% ఉత్తీర్ణత అయ్యే విధంగా విద్యా బోధన చేస్తున్నారు. సరస్వతి శిశుభాయ్ మున్సిపల్ హైస్కూల్ విద్యార్థిని మాట్లాడుతూ మార్చి 17వ తేదీ నుంచి జరగనున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షల నందు తాము 100% ఉత్తీర్ణత అయ్యే విధంగా తమ ఉపాధ్యాయులు తమకు విద్యా బోధన చేస్తున్నారని, నేడు ఆదివారమైన తమకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ సబ్జెక్టుల్లో తమకున్న సందేహాలను తీరుస్తూ ఉపాధ్యాయులు తమకు ఉత్తమ విద్యను అందజేస్తున్నారని తెలియజేశారు. గత సంవత్సరం తమ పాఠశాల నందు లక్ష్మీప్రియ అనే విద్యార్థినికి 590 మార్కులు వచ్చి జిల్లా ఫస్ట్ ర్యాంకు సాధించిందని, ఆ మార్కులను బ్రేక్ చేసి తాము 600 మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ వచ్చే విధంగా విద్యా బోధన చేస్తున్నామని తెలిపారు. పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులకు ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ 100 రోజుల ప్రణాళికను అమలు చేస్తోందని తెలిపారు. ఈ ప్రణాళికలో భాగంగా సెలవు రోజుల్లో కూడా తరగతి గదులు నిర్వహిస్తామని, తమ విద్యార్థులు ఈ పర్యాయం 100% అందరూ విద్యార్థులు 10వ తరగతి పరీక్షల నందు అత్యుత్తమ మార్కులు సాధించే విధంగా విద్యార్థులకు విద్యా బోధన చేస్తూ వారికున్న సందేహాలను నివృత్తి చేస్తూ 10వ తరగతి పరీక్షలు ఏ విధంగా రాయాలో తర్ఫీదులు ఇస్తున్నామని, మేము చెప్పే విద్యా బోధనలను విద్యార్థులు అతి శ్రద్ధగా వింటూ చదువుకుంటూ రానున్న 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ మార్కులతో పాటు తమ పాఠశాలకు మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నామని తెలిపారు.
10thలో మేము చాలా లాస్ట్ టైం మాకు 10th క్లాస్లో లాస్ట్ టైం మా సీనియర్ అక్క లక్ష్మీప్రియ అక్క లాస్ట్ టైం 596తో స్టేట్ 4th rank, district first ర్యాంక్తో వచ్చింది. మేము ఈసారి సండే అయినా కూడా మేము మా టీచర్స్ అందరూ సండే అయినా కూడా స్టడీ అవర్స్కి వచ్చి మాకు ఏమన్నా డౌట్స్ ఉన్నా స్టడీలో మేము చదువుతున్నాం, మాకు ఏమన్నా డౌట్స్ ఉన్నా మా టీచర్స్ మాకు క్లారిఫై చేసి మమ్మల్ని నెక్స్ట్ టైం ఈసారి వచ్చే ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్లో మేము ఈసారి ఎలాగన్నా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావాలని మేము బాగా చదువుతున్నాం. మా బ్యాచ్ అంతా కలిసి బాగా చదువుతున్నాం. మా టీచర్స్ కూడా మాకు ఎంతో హెల్ప్ చేస్తున్నారు. మాకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేయడం అలా చేస్తున్నారు. మా హెచ్ఎం మేడం గారు కూడా మాకు సండే అయినా క్లాసులు పెట్టిస్తు సండే అయినా కూడా స్టడీ అవర్స్ జరుపుతున్నారు. ఈవినింగ్ క్లాసులు, మార్నింగ్ క్లాసులు అలా కూడా స్టడీస్ చేస్తున్నాము.
ఈ రోజు సండే అయినా కూడా మా స్కూల్ బృందము మాకు ప్రైవేట్ క్లాసులు అనేవి నిర్వహించి మమ్మల్ని మా ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్ ఎలా ఎలా రాయాలి అనే దాని మీద ప్రిపేర్ చేస్తున్నారు. మాకు ఎలాంటి సందేహాలున్నా వాళ్ళు తీర్చడానికి ఇలాంటి క్లాసులు పెట్టి మమ్మల్ని బాగా ప్రిపేర్ చేస్తున్నారు. లాస్ట్ టైం మా స్కూల్కి లక్ష్మీప్రియ అక్కకి 596 వచ్చి స్టేట్ ఫోర్త్, డిస్టిక్ ఫస్ట్ వచ్చింది. ఈసారి మా స్కూల్ బృందం ఎలాగైనా మాకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెప్పించేటట్లు చేస్తున్నారు. మా హెచ్ఎం మేడము మరియు మా స్కూల్ స్టాఫ్ మమ్మల్ని చాలా బాగా ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి క్లాసులు పెట్టుకొని మమ్మల్ని బాగా ప్రిపేర్ చేసి ఎలాగైనా మా స్కూల్ కు ఫస్ట్ ర్యాంక్ తెప్పించేటట్లు చేస్తున్నారు.
విద్యాశాఖ ఆదేశాల మేరకు 100 డేస్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి సండే కానీ వేరే సెలవుల్లో కానీ తప్పకుండా క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాసులందు కూడా విద్యార్థులు బాగా చదివి మంచి మార్కులు సాధిస్తారనేది మన ఉద్దేశము. పిల్లలు కూడా చాలా చక్కగా చదువుతున్నారు. అలాగే ఎస్సీఈఆర్టీ మోడల్ పేపర్స్లో కూడా గతంలో వచ్చినటువంటి పరీక్షల్లో ఎక్కువగా క్వశ్చన్లు వచ్చాయి కాబట్టి అవి కూడా రిపీట్గా చదివిస్తూ వాటి నుంచి మంచి మార్కులు సంపాదించేదానికి పిల్లలు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు కానీ బాగా కష్టపడుతున్నారు. ఇంకొకటి ఏమిటంటే మా పాఠశాల గ్రాడ్యువల్గా స్ట్రెంత్ పెంచుకుంటూ 210, 220 నుంచి ఈరోజు 650 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే దాదాపు 26 మంది టీచర్లు, అంటే ప్రతి సబ్జెక్టుకి ముగ్గురు లేదా నలుగురు టీచర్లు ఈ పాఠశాలలో పనిచేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా దాదాపు 250 పైచిలుకు అడ్మిషన్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పటికే మేము ఎన్రోల్మెంట్ డ్రైవ్ ఎలిమెంటరీ స్కూల్లందు అలాగే మా హ్యాబిటేషన్ క్యాచ్మెంట్ ఏరియాలందు కూడా నిర్వహిస్తూ ఉన్నాము.